అన్నట్టు మనకు ఈ లోకంలో జ్ఞానం కంటే లోక జ్ఞానం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే జ్ఞానం అనేది ఎలాగైనా ఎవరి ద్వారానైనా మనం సంపాదించుకోవచ్చు. ఇంట్లో కూర్చొనైనా జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. కానీ లోక జ్ఞానం లేకపోతే మాత్రం ఈ విశ్వంలో, ఈ భూమి మీద, ఈ ప్రపంచం మొత్తం తిరగడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే లోక జ్ఞానం చాలా అవసరం. లోక జ్ఞానం ఉంటే ఎక్కడైనా తిరగచ్చు, ఏ పనైనా చేయొచ్చు, అన్ని విధాలుగా అన్నీ తెలుస్తాయి ఒక మనిషికి. జ్ఞానం అంటే ఒక చదువుకున్న వాళ్ళు ఎక్కడైనా చదువుకుంటారు, జాబ్ చేస్తారు. అందరూ జాబ్ చేయరు కదండి. లోక జ్ఞానం ఉంటే ఎక్కడైనా బతాడు మనిషి. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.